Power star Pawan Kalyan నటిస్తున్న మాస్ యాక్షన్ గ్యాంగ్స్టర్ చిత్రం ఓజీ. ఈ సినిమా కోసం అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తూ ఉన్నారు. అన్ని పనులు పూర్తి చేసుకుని ఈ యొక్క చిత్రం ఈ ఏడాది సెప్టెంబర్ 25న దసరా కానుకగా ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదల కానుంది. ఇక ఈ యొక్క క్రమంలోనే మేకర్స్ అదిరిపోయే అప్డేట్ కూడా అందించారు. ఇక ఈ యొక్క మూవీ నుంచి ఫస్ట్ సింగిల్ను రిలీజ్ చేసింది చిత్రబృందం. ఓజీ ఫైర్ స్ట్రీమ్ అంటూ రిలీజ్ అయిన ఈ యొక్క సాంగ్ యూట్యూబ్ను షేక్ చేస్తూ ఉంది. మాస్ ప్రేక్షకుల్ని విపరీతంగా అలరిస్తూ ఆకట్టుకుంటూ ఉంది. ఇక ఈ యొక్క మొదటి పాటను తమిళ స్టార్ హీరో సింగర్ శింబు పాడగా తమన్ మ్యూజిక్ అందించారు. శింబుతో పాటు తమన్, దీపక్, నజీరుద్దీన్, భరత్ రాజ్, రాజకుమారి కూడా కలిసి పాడడం విశేషం. ఇక పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ స్టైల్కు, స్వాగ్కు తగ్గట్లుగా ఈ యొక్క సాంగ్ను తమన్ డిజైన్ చేయడంతో అభిమానుల ఆనందానికి అవధులు లేవని చెప్పాలి. ఇక ఈ యొక్క సాంగ్తో తెగ పండగ చేసుకుంటూ ఉన్నారు. మరి ముఖ్యంగా ఈ యొక్క సాంగ్లో Pawan Kalyan style, attitude, elevation చేసే beats, high voltage background score అద్భుతంగా ఉన్నాయి. తమన్ మరోసారి తన మార్క్ మ్యూజిక్తో అభిమానుల్లో ఉత్సాహం రెట్టింపు చేశారు. సాంగ్లో వచ్చే ప్రతి బీట్ పవన్ కళ్యాణ్ ఎంట్రీని, ఆయన పాత్రలోని ఓ పవర్ను ఈ రేంజ్లో ఎలివేట్ చేస్తూ ఉంది. ఇక ఈ యొక్క చిత్రం మొదలైనప్పటి నుంచి పవన్ కళ్యాణ్ ఇందులో ఓ పవర్ఫుల్ గ్యాంగ్స్టర్గా కనిపించబోతున్నారనే వార్తలు కూడా చక్కర్లు కొట్టాయి. ఇక దానికి తగ్గట్లుగానే తమన్ అందించిన ఫస్ట్ సాంగ్ ఈ యొక్క మూవీలోని కథకు ప్రాణం పోసిందని అభిమానులు మాట్లాడుకుంటూ ఉన్నారు. సాంగ్లో లిరిక్స్ కూడా పవర్ స్టార్ పవర్, ఆయన పాత్రకు ఉన్న ఇమేజ్ను అద్భుతంగా చాటి చెప్తూ ఉన్నాయి. ఇక ఇందులో పవన్ కళ్యాణ్ స్క్రీన్ ప్రజెన్స్ చూసి అభిమానులు థ్రిల్ అవుతూ ఉన్నారు. ఇక ఈ యొక్క పాట విడుదలైన కొద్ది క్షణాల్లోనే యూట్యూబ్లో సంచలనం సృష్టిస్తూ ఉంది. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క సాంగ్ను వీక్షించిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమ విషయాల్లో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క సాంగ్ను వీక్షించిన ప్రముఖ కొరియోగ్రాఫర్ Raghava Lawrence గారు తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. పవన్ అన్న సాంగ్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క సాంగ్లో వచ్చిన లిరిక్స్ కానీ, అలాగే తమన్ శింబు ఆలపించిన తీరు కానీ, మరీ ముఖ్యంగా తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ చాలా అద్భుతంగా ఉంది. మరి ముఖ్యంగా ఈ యొక్క సాంగ్లో మీ యొక్క ఎంట్రీ కానీ, అలాగే మీ యొక్క ఎలివేషన్కి సంబంధించిన సీన్స్ కానీ, అలాగే ఆ యొక్క సాంగ్లో ఉన్న లిరిక్స్ కానీ ప్రతి ఒక్కటి చాలా అద్భుతంగా అనిపించాయి. సాంగ్ ఈ రేంజ్లో ఉంటే రేపు విడుదలయ్యే సినిమా ఏ రేంజ్లో ఉండబోతుందో నా ఊహకే అర్థం కావడం లేదు అంటూ Raghava Lawrence చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.